మారుమూల గ్రామాల్లోని క్రీడాకారుల ప్రతిభను వెలికితీసి జాతీయ అంతర్జాతీయ వేదికలపై నిలబెట్టేందుకు ప్రభుత్వం నిర్వహించిన మెగా టోర్నీ ఆడుదాం ఆంధ్రాలో ప్రకాశం జిల్లా కనిగిరి క్రీడాకారులు సత్తా చాటారు. ప్రథమ స్థానం సంపాదించి శభాష్ అనిపించుకున్నారు. మహిళల విభాగంలో 3 పతకాలు, పురుషుల విభాగంలో 1 పతకాన్ని సాధించారు. మహిళల విభాగం ఖోఖోలో కనిగిరి క్రీడాకారులు విజేతగా నిలవగా కబడ్డీలో రన్నరప్, క్రికెట్లో సెకండ్ రన్నరప్గా నిలిచారు. పురుషుల విభాగం ఖోఖోలో సెకండ్ రన్నరప్గా నిలిచారు. విశాఖలో సీఎం జగన్మోహన్ రెడ్డి చేతుల మీదుగా ట్రోఫీలతో పాటు నగదు పురస్కారాన్ని అందుకున్నారు.
స్థాయిలో రాణించాలి, దానివల్ల జాబ్స్ కూడా పొందాలి. ఇది మంచి పరిణామంగా భావిస్తున్నాను నేను. ఇది thanks to ప్రభుత్వానికి, గవర్నమెంట్ కూడా thanks చెప్తున్నాను. Okay, thank you sir. Okay నాన్న, కొన్ని తగ్గినాయి మళ్ళీ ఇస్తాను, నేను తెచ్చిస్తాను.
Thank you sir.
Thank you మా, thank you. పట్టుకోండి నాన్న. సుబ్బారావు సార్ రండి, ఇవ్వండి సార్, ఇవ్వండి సార్. ఇదిగా నాన్న పట్టుకోండి, మీకు తగ్గితే ఇస్తాను నేను.
పట్టుకోమ్మ, అలా పట్టుకో.
అది.